అలాట్ చేశారు సార్? అదన్నా చెప్పండి పోనీ.
నడింపల్లి శేఖర్ అనే పర్సన్ అలాట్ అయింది. ఇన్ని రోజులు అన్యాయంగా ఇక్కడ ఉన్నారు. ఖాళీ చేయండి ముందుగా.
నడింపల్లి శేఖర్ అంటే మన రాజా అన్న దగ్గర ఉంటాడు, ఆయనే కదా?
అవునన్నా, ఆయనే.
ఏయ్, నడింపల్లి శేఖర్కి ఈ ల్యాండ్ అలాట్ అవడేంది? ఆయనకు ఆల్రెడీ ఊర్లో 2 ఇల్లులు ఉన్నాయి. ఇక్కడేదో తేడాగుంది. ఒక్క నిమిషం ఉండు, ఇప్పుడే వస్తా. అరే రాకేష్, ఒకసారి పార్థా ఇంటికి రారా.
ఏమైందిరా?
నువ్వు రా, నేను చెప్తా.
వస్తున్నా. ఏమైందిరా?
రేయ్, పార్థగాడికి స్థలం ఇచ్చి 4 ఏళ్ళయింది. ఇప్పుడు ఈయన వచ్చేంటి ఎవరికో అలాట్ అయిందంటున్నాడు.
అవునా?
నడింపల్లి శేఖర్ అంటే మా నాన్న దగ్గర ఉంటాడు కదా, ఆయనకు అలాట్ అయిందంటున్నాడేంటి? ఆయనకు 2 ఇల్లులు ఉన్నాయి కదరా, ఆయనకి ఇవ్వడం ఏంటి? ఓసారి అన్నకు ఫోన్ చేసి మాట్లాడు.
రే అది కాదురా, అప్పట్లో మన గవర్నమెంట్ కాదు, అన్న కార్పొరేటర్ కూడా కాదు. అప్పట్లో వాళ్ళు ఏదో చేసుంటారు. ఏం చేస్తాం, ఇక నుండి అలా జరగదులే, వదిలే.
అలా అంటావేంట్రా? అన్న దగ్గర పనిచేసేవాడికి స్థలం ఇచ్చారంటే ముందు నువ్వు నాకు ఆ శేఖర్ అన్న నంబర్ ఇవ్వు.
వద్దురా వద్దులే, అనవసరంగా నువ్వు ఈ మ్యాటర్లో ఇన్వాల్వ్ అవుతున్నావు.
అనవసరంగా ఏంద్రా, ముందు నువ్వు నాకు ఆ నంబర్ చెప్పు.
వద్దురా వద్దులే.
అరే రాకేష్, నువ్వు నాకు ఆ నంబర్ ఇస్తావా లేకపోతే నన్నే డైరెక్ట్గా వెళ్ళమంటావా?
సరేరా తీసుకో, నువ్వు మాట్లాడితే కానీ నీకు అర్థం కాదు.
ఏమైందిరా రాకేషా?
అంటే ఇది మా ఫ్రెండ్ మ్యాటరు, కొంచెం చూసి. శేఖర్ అన్న కొడుకు.
ఈయనేంటి ఈ ల్యాండ్ మీకు అలాట్ అయిందంటాడు?
అయ్యుండొచ్చు.
ఏయ్, అదేంటి అలా అంటున్నావు?
అరే నువ్వు ఆగురా, నేను మాట్లాడతా.
అరే ఆఫీసర్, ఈ ఒక్క ల్యాండ్ మంది కానట్టుగా ఉంది, తప్పు సర్వే అయినట్టుగా ఉంది, వచ్చేయండి పోదాం.
భయ్యా ఒక్క నిమిషం.
ఇది ఎవరు చేశారో నాకు తెలియదు, దయచేసి నాకు తెలియద్దని కోరుకో. మాస్ నా కొడుకులం కదన్నా, చాలా డేంజర్.
రే నువ్వు రారా,
రేయ్ వాడు ఎక్కువ మాట్లాడుతున్నాడు, నువ్వు ఉన్నావు కాబట్టి వెళ్తున్నా.
నేను చూసుకుంటలే, నువ్వు రారా. రే రారా, పోదాం మనం.
భయ్యా ఇక్కడ కూడా సేమ్ ఆడున్నాడు కాబట్టే ఊరుకుంటున్నా.
రే నువ్వు గమ్మునుండ్రా, నువ్వు నర్రా, నువ్వు వెళ్ళరా, నేను చూసుకుంటా.
నేను 12 నెలలు కష్టపడితే 12 లక్షలు సంపాదిస్తున్నా.
అవును.
అలా 30% గవర్నమెంట్కి ఇస్తున్నా అంటే సంవత్సరంలో 4 నెలలు నేను గవర్నమెంట్ కోసం పనిచేస్తున్నా.
గవర్నమెంట్ కోసం.
అది నా బాధ.